ఆదేశాల ప్రకారంగా ఈ రోజు గాజువాక నియోజకవర్గం నుంచి భారీగా ఈ రోజు మద్యం మీద ఈ రోజు ఎంతో మంది ప్రజలు ఎంతో మంది తాళిబొట్లు తెప్పుకొని ఎందుకు భర్తలు పోయి కుటుంబాలు రోడ్లెక్కే పరిస్థితి అయితే మహిళగా ఈ రోజు మేము ఎంతో మంది చూస్తున్నాం. ఎందుకు కానీ జగన్ గారు అప్పుడు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు గతంలోని జగన్ గారి మీద, ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద కూడా ఎన్నో నిందలు వేశారు. ఎందుకు మన మందు మీద ఎంత కోట్లు సంపాదిస్తున్నారని చెప్పి ఈ రోజు కూటమి గవర్నమెంట్ ఏం చేస్తుంది అన్నది ప్రజలు గ్రహిస్తున్నారు. ఎందుకని తక్కువ రేటుకే మద్యం పెట్టి ఈ రోజు ప్రజలకి ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఎందుకు దీనివల్ల మద్యం మాత్రం అరికట్టాలని చెప్పేసి డిమాండ్ రాష్ట్రం అంతా కూడా ఈ రోజు కార్యక్రమం చేయడం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు దీనికి మాత్రం తీవ్రంగా మాత్రం అధికారులందరూ కూడా సిపిఎల్ దగ్గర నుంచి అందరూ కూడా వాళ్ళకి ఖండించి వాళ్ళకి శిక్ష పడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
దర్యాప్తు చేయించాలని సిబిఐ అయితే జెన్యున్గా వాళ్ళు ఎంక్వైరీ చేసి దీని మీద మొత్తం ఎవరైతే దీంట్లో ఈ వ్యవహారంలో ఉన్నారో పెద్దలందరూ కూడా దర్యాప్తు చేయాలని కోరుకుంటూ మరి ర్యాలీగా మనందరం కూడా ఇక్కడ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ దగ్గరికి ర్యాలీగా వెళ్ళి మనం ఈ నిరసనలు ఏదైతే మన బ్యానర్ మీద ఉన్న నిరసనలన్నీ అక్కడ తెలియజేస్తూ అక్కడ ఉన్నటువంటి సిఐ గారికి ఈ యొక్క మెమరాండం సమర్పిస్తారు మా గౌరవ పెద్దలు కదిరి బాబురావు గారు, సైనాల గారు. Okay, thank you.